ఆయన ఏదో అధ్యక్ష, ఇలా నిండు వాయిదా తర్వాత విషయము ఇప్పుడు అంటున్నాము.
మనం సభలో
ఈ పేపర్ కూడా మనం నిండు వచ్చింది అనుకుంటారు అధ్యక్ష. ఇప్పుడు వాళ్ళు నోటీస్ ఇస్తుంది, డేట్ ఇస్తుంది, బోర్డు ఇస్తుంది, వాటిగా
ఫస్ట్ టైం ఎమ్మెల్సీ గారు వచ్చినారు. ఆయన కూడా అపార్థం చేసుకోకుండా అందరు కౌన్సిలర్ నిర్ణయం తీసుకుని మెజార్టీ తీర్మానం చేసుకోండి. ఎందుకు వాదించే
అదే వాయిదా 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 అయిపోయారు. ఓకే, అయిపోయి బాలాజీ ఇప్పుడు బాలాజీ చెప్పినారు, అయిపోయి
మేము మాట్లాడతాము. సార్ ఫస్ట్ టైం వచ్చాడు, ఇదే మినిస్టర్ ఇలా అనుకోకుండా ప్రతి కౌన్సిలర్ నిర్ణయం తీసుకుని మెజార్టీ ఏదుంటే ఓకే అంటే ఓకే, పెండింగ్ అంటే పెండింగ్.
ఏం లేదు అధ్యక్ష, ఒకటే అధ్యక్ష, ట్రాన్స్పరెంట్ గా ఏదైనా ఉంటే రేపు పొద్దున మన మీద మరక పడకుండా ఉండాలని చెప్పేసి ఒక ఉద్దేశం అధ్యక్ష. అంతకుమించి వేరే ఏమీ లేదు అధ్యక్ష. ఇందులో ప్రచురితమైంది కాబట్టి అదే మేము కూడా ఆలోచనలో చూస్తున్నాం అధ్యక్ష. నాకు వేరే విలేకరు తీసుకొచ్చి చూపించారు అధ్యక్ష, ఇట్లా చేస్తున్నారంట కదా అని చెప్పేసి చూపించడంతో ఈ రోజు అడుగుతామని అధ్యక్ష.
సార్ అధ్యక్ష, ఇప్పుడు గుడ్విలో పెట్టిన ఆఫీసర్ మనము ఎంత గుడ్వి ఆరు నాలుగు వేలు ఐదు వేలు ఆరు వేలు వరకు వ్యాక్సిన్ లో పన్నారు.
అంతకుమించి వేరే ఉద్దేశం
అంటే వ్యాక్సిన్ జరగలేదు అధ్యక్ష.
నేను వాయిదా అన్నానంటే తెలుసుకొని నెక్స్ట్ మంత్ పెడతాను అన్నాను అంతేగాని నేను దాన్ని తిరస్కరిస్తాను అని చెప్పలేదు కదా.
ఇదే కాదు అధ్యక్ష, రేటు తెలుసు కాదు, చదువు వాయిదా వల్ల
సభ్యులు చెప్పినారని కాదు, ఇది మన తప్పు కాదు కదా, తప్పు విషయం.
అధ్యక్ష. అధ్యక్ష వినండి అధ్యక్ష, పేపర్ పేపర్ వచ్చింది అధ్యక్ష, పేపర్ వచ్చింది వినండి, పేపర్ వచ్చింది అంటున్నారు. యాక్షన్ జరగలేదు ఇక్కడ, చాలా పనులు బాగా అధ్యక్ష.
బహిరంగ
వినండి, అధికారులు అందరూ అందరూ అభిప్రాయం గౌరవించాలి. సార్ చెప్పండి సార్, పది పద్నాలుగు వేలు పదిహేను వేలు పద్నాలుగు వేలు యాక్షన్ కాదు. ఇప్పుడు అధ్యక్ష మేము ఇద్దరు ప్రక్రియ బాగుంది అధ్యక్ష. వాయిదా రైతే బాగుంది వాయిదా. ఇప్పుడు మీరు ఏమంటున్నారంటే యాక్షన్ దాదాపు ఒక షాపు యాక్షన్ లో పేరు ఆరు ఐదు వేలు ఆరు వేలు పోయినారు ఒక షాప్ అయినా. దాన్ని కూడా మనం తప్పు వస్తే మనము పదివేలు ఇప్పుడు యాక్షన్లో వాళ్ళు ఏం సమాధానం చెప్తా అంటే మనము ఇప్పుడు మీడియా ఉంది, ఇప్పుడు ఏదైనా సరే ఆరు పోయినారు. ఇప్పుడు రేపు వాయిదా అంటారు, ఏ ఏ కారణంతో వాయిదా సరే రేపు పక్క వాళ్ళు అధికారులు తీస్తారు. వాళ్ళకి మనకైతే వాళ్ళకైతే చెప్పారు. అవును అది కాదా? ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ఇచ్చిన నోటీసులే, వాళ్ళు ఇచ్చిన నోటీసులే. అధ్యక్ష, మేము మన మన కౌన్సిలర్కి మనకి అందరికి చెడ్డ పేరు రాకూడదని చెప్తున్నాను. బాగానే అధ్యక్ష. ఇక్కడ అధికారులు ఇచ్చిన మేము మాట్లాడేటప్పుడు అదే జరిగినా మేము ఇక్కడ దయచేసి అధ్యక్ష నా మాటలు బాగుండే వినండి వినండి అధ్యక్ష. అప్పుడు తండ్రి గారు వాయిదా అన్నారు. వాయిదా అయిన తర్వాత రేపు పొద్దున్న కౌన్సిల్ యాక్షన్ లో పాడిన తర్వాత పబ్లిక్ క్వశ్చన్ చేస్తారు అధికారుల్ని. మన దగ్గర రావాలి సార్. ఏమైనా ఒకటి ఒక ఒక నిమిషం సార్, మీరు ఇచ్చిన నోటీసులు మీరు ఇచ్చిన డేట్లకే మేము ట్రిపుల్ యాక్షన్ పాడినాము, పోటా పోటీ బాడీ పెరిగినాయి, మాకు ఎందుకు వాయిదా వేస్తారు సార్ అంటే సార్ ఏ సమాధానం చెప్తారు అని మేము ఒకసారి వాళ్ళకి తెలిపాలి కదా సార్. మన ప్రజలకి వాళ్ళ వాళ్ళకి మనం ముందు వాయిదా కంటే పోతే కౌన్సిలర్ వైఎస్ఆర్సీపీని చెడిపోయి రాలేదు కదా సార్, రాదా?
అధ్యక్ష
మనం మాట్లాడలేదు కదా సార్.
వాయిదా లేదు సార్ చేసి ఇప్పుడు నువ్వు పాస్ అన్నా, నేను పాస్ అని చెప్పినా నేను సైన్ చేస్తేనే కదా ఆడపోయేది.
రే నేను నేను ప్రజలు ఇప్పుడు కాదు అధ్యక్ష, ఇప్పుడు అధ్యక్ష ఇప్పుడు విన్నామా అధ్యక్ష?
కొంచెం నేను చెప్పేది కూడా వినాలి, నీ చెప్పేది కాదు వినాల్సింది, నేను చెప్పేది కూడా వినండి.
అధ్యక్ష మీరు అధ్యక్ష చెప్పేది వినండి.
చిన్న విషయాన్ని పెద్దగా చేయాల్సిన పని లేదు, కొంచెం నిదానం చేసి కూర్చోండి. వాయిదా చేసినా మనం తెలుసుకొని మళ్ళీ పాస్ చేయొచ్చు, దాంట్లో ఇబ్బంది ఏంటి?
రైట్ అధ్యక్ష, రైట్ వాయిదా మేము ప్రజలకు ఎందుకంటే రేపు అతను మా ముందు కౌన్సిల్ మీద నింద రాకూడదు, మాట రాకుండా అది మీతో పాటు కూడా చెడ్డ పేరు వస్తుంది. ఒక ప్రజలని వేలం పాట పాడిన రేపు పొద్దున వాళ్ళ కౌన్సిల్ వాళ్ళు ఉంది కాబట్టి వాళ్ళు ఇష్టానికి పాస్ చేస్తారు వాళ్ళు చేస్తారు అని అనుకోకుండా వాళ్ళు అలా రాకోకుండా రేపు పొద్దున మేము కూడా వాళ్ళు డిపాజిట్ కట్టి యాక్షన్ లో పాటు వాళ్ళు ఇచ్చిన నోటీస్ చేసినారు కాబట్టి వాళ్ళకు వాళ్ళ తరఫున మేము వాళ్ళు పిలిపారు. ఎందుకంటే రేపు పొద్దున మనం సమాధానం చెప్పుకుంటారు కాబట్టి ఈ విధంగా ఇచ్చినాము వాయిదా అన్నారు కాబట్టి నెక్స్ట్ మంత్ వాళ్ళు ఓకే.
అధ్యక్ష ఇంకా ఘోరం కూడా లేదు, ఏదో నిర్ణయం తీసుకోండి. ఓకే, నేను ఇద్దరు వాదించుకుంటూ ఎట్లా అధ్యక్ష?
నెక్స్ట్ మీటింగ్ లో పెడతాం మన చర్చించి, దీని గురించి చర్చించి నీట్ గా మనకు మన మున్సిపాలిటీకి ఆదాయం కొంచెం పెంచే విధంగా చూసి పెడతాం. మన ఏది చెప్తే అదే కరెక్ట్ అన్నా?
మేము మీకు భారం లేదమ్మా, ఘోరం కూడా లేదు, ఏదో నిర్ణయం తీసేసుకోండి.
ఓకేనా? నెక్స్ట్ మంత్ పెడతామన్నా.
ఏదో నిర్ణయం.
మంచిది అధ్యక్ష. ఐదో అధ్యక్ష, ఐదో ఐదో అంశం ఒకసారి చదవండి.
ఆదోని పేరు సంఘ యజమాన్యంలో ఉన్న.
ఉంటారు ఇక్కడ అధికారులు ఆర్ఓ సెక్షన్ వాళ్ళ అధికార పరంగా టెండర్ యాక్షన్ పిలిచింటారు. కారణాలు కూడా మనం ఏదో ఒకటి చూపించాలి. ఏదో పేపర్కి వచ్చింది ఏదో జరిగింది అనేది కాదు అధ్యక్ష. పేపర్కి వస్తుంటే దాని సమాధానం అధికారులు ఇస్తుంటారు, సమాధానం చెప్తుంటారు, యాక్షన్ ఓపెన్ పిలుస్తుంటారు. సభ్యులందరి తరఫున మాట్లాడుతున్నారు అధ్యక్ష. కారణాలు లేదు లేకుంటే రేపు సభలు ప్రజలు ఏమో ఏ ఏ కారణాలతో అంటే మనం చెప్పుకున్నాం. ఇప్పుడు ఎంత యాక్షన్లో జరిగింది. కొన్ని షాపులు వేలంలోన దారి గుడ్డికి నెట్టుకున్నారు.
ఈసారి మనము
నర్సింహులు చైర్మన్, వైస్ చైర్మన్ గారు
ఆలోచించి నెట్టుకొని పెట్టుకుని.
వైస్ చైర్మన్ గారు దీని గురించి మేము కూడా కొంచెం తెలుసుకోవాలా. తెలుసుకొని నెక్స్ట్ మంత్ లో ఖచ్చితంగా ఏదైనా పర్లేదు పెట్టేద్దాం.
అధ్యక్ష బాలాజీ అన్నారు కాబట్టి గౌరవిస్తాను.
అన్నారు అని చెప్తున్నాడు అని కాదు
అధ్యక్ష అధ్యక్ష వినండి అధ్యక్ష, మీరు అధ్యక్షులు, మీరు తెలుగు తెలుగుకుండా నేను తెలుసున్నాను, అది కాదు సభ అధ్యక్షులు.
కాదు మేము కూడా ఈ మ్యాటర్
మీరు సభ అధ్యక్షులు అధ్యక్ష చెప్పిందంటే మత్తు వాయిదా పోవడం అది అది కాదు కదా. సభ అధ్యక్షులు అజెండా అంశాలు పెట్టేటప్పుడు మీరు మన దృష్టికి వచ్చి ఏదైనా అజెండా మనం మూవ్ చేసింటాం, మనకి తెలియదనడం పొరపాటు. అది ఏ ఇప్పుడు బాలాజీ గారు గౌరవంగా మరి పెడతామంటారు, మనకేమో ఇట్లా ఆడలేస్తాం, అది కాదు కదా. ఈ సభ నాకు తెలియడం పొరపాటు. దయచేసి ఇది వ్యక్తిగతం కాదు, మనుషులు పెట్టే వాయిదా వేసేది కాదు కదా. విడం అధ్యక్ష, విడం అధ్యక్ష, అధ్యక్ష అధ్యక్ష వినండి అధ్యక్ష, మాట్లాడాల.
ఓకే మేము తెలుసుకోవాలనుకున్నాం కాబట్టి ఖచ్చితంగా వాయిదా నెక్స్ట్ నెల మేము పెడతాము.
అధ్యక్ష. మీరేమి మాకు తెలియదనే మాట మీరు ప్రస్తావించలేదు అధ్యక్ష.
మీరు ఇద్దరు కూడా గొడవ పడాల్సిన అవసరం లేదండి. ఇది నెక్స్ట్ నెక్స్ట్ నెల నేను పెడతాను.
ఎవరైనా పక్కన చేయండి అధ్యక్ష.
చెప్పింది అధ్యక్ష, దయచేసి వినాలి అధ్యక్ష, మీరు వినాలా?
నేను దీని గురించి బాగా తెలుసుకోవాలి.
మాట్లాడేటప్పుడు అది కాదు పద్ధతి కాదు, తప్పు కావాలి అధ్యక్ష. బాలాజీ గారు చెప్పినారు, ఇప్పుడు వాయిదా వేసినాం అన్నప్పుడు నెక్స్ట్ మంత్ చేద్దాం అంటే దాన్ని గౌరవిస్తాం. బాలాజీ గారు అన్నారు, అది అక్కడ వరకు ఓకే. ఇక్కడ మీరు మళ్ళీ మీరు వచ్చి ఇది నాకు తెలియదు నేను తెలుసుకోకుండా అంటే అది అది కాదు. సభలో పెద్దవాళ్ళు ఉన్నారు కదా, అధికారులు ఉన్నారు, పెద్దవాళ్ళు మాకు తెలియదు అనుకోవడం ఏం వాళ్ళేదమ్మా. అవునన్నా బయట బయట నేను ఏమంటున్నానంటే ఇది గౌరవ ఎమ్మెల్సీ గారు ఉన్నారు, ఆయన ఒక శాసన మండలిలో ఒక చైర్మన్ గా వహించిన అధ్యక్షులు వహించిన వ్యక్తి. మనం ఏదో మాట్లాడేటప్పుడు ఆశ చూసి మాట్లాడాలా. ఇప్పుడు సందీప్ చెప్పినారు, దానికి ఎక్స్ప్లెయిన్ చేసేదానికి కావాలంటే చర్చ జరగాలంటే ఓకే, చర్చ విషయంలో కాదు, అయినా సభలు గౌరవిస్తాము, మాకు గౌరవిస్తున్నారు కాబట్టి. ఇక్కడ భారత్ గారు చెప్పినారు ఏమని, మేము ఎన్నో చెప్పినా వింటున్నా ఒక మంత్ కాదు నెక్స్ట్ మంత్ మాత్రం అక్కడ ఓకే. కానీ ఇక్కడ మీరు దాన్ని ఓకే అనగా మేము ఆ తర్వాత మరి అర్థం చేసుకున్నాం. మీరు మళ్ళీ ఇది నాకు తెలియదు ఈ సబ్జెక్టు, మరి నేను మా చూస్ చేసుకుంటానని అంటే గౌరవం కాదంటాం అధ్యక్ష.
అధ్యక్ష
అది చెప్పండి.
అధ్యక్ష అధ్యక్ష ఒక్క నిమిషం అధ్యక్ష, కాదండి అధ్యక్ష, ఒక్క నిమిషం అధ్యక్ష.
వైస్ చైర్మన్ గారు ఒక నిమిషం
ఇప్పుడు నేను లేవనెత్తిన అంశం అధ్యక్ష, మా పార్టీ మీద మా వైసీపీ కౌన్సిలర్ల మీద బురద పడకూడదని లేవనెత్తిన అంశం అధ్యక్ష. సార్ లేవనెత్తిన పోయింది అధ్యక్ష. అది కూడా అధ్యక్ష ఎమ్మెల్సీ గారి చేతిలో అదే పేపర్ కట్టింగ్ ఎమ్మెల్సీ గారు క్లీన్ చేశారు అధ్యక్ష. ఎమ్మెల్సీ గారు ఎక్కువ అధ్యక్ష, ఆ రోజు అప్పుడు మేము దొంగ వాళ్ళం అధ్యక్ష. కాబట్టి అధ్యక్ష మేమే అడుగుతున్నాం కదా అధ్యక్ష, చైర్మన్ గారు కమిషనర్ గారు మీ పరిధిలో ఏముందో మీరు ఎంక్వైరీ చేసుకుని ఒకసారి జనాలకు ట్రాన్స్పరెంట్ గా ఉండేటట్లు చూసి చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం అధ్యక్ష.
దీన్ని ఈ విషయాన్ని లోతుగా స్పందించి అంటే అజెండా చూసి సార్ ఇంత సబ్జెక్ట్ ప్రిపేర్ అవుతారు అని చెప్పేసి మేమైతే అనుకోలేదు అధ్యక్ష. ఎందుకంటే మనకు ప్రతి నెల కౌన్సిలర్ సార్ పేపర్ ఇల్లు చూస్తున్నాను అధ్యక్ష, ప్రతి అంశంలో పక్కన నోట్ రాస్తున్నారు అధ్యక్ష. చాలా సంతోషం సార్, మీరు ఇంత ప్రిపేర్డ్ గా వచ్చినందుకు ఆదోని మున్సిపల్ కౌన్సిల్ తరఫున ధన్యవాదాలు సార్. Thank you అధ్యక్ష.
sir. అధ్యక్ష,
ఈ రెండు అంశాలు వాయిదా వేయవలసిందిగా కౌన్సిల్ అందరూ కౌన్సిల్ సభ్యులందరూ తెలియజేస్తున్నారు అధ్యక్ష.
అధ్యక్ష ఇక్కడ పేపర్ కటింగ్ పెట్టుకున్నాడు, ఒక గౌరవ పేపర్ వచ్చింది, కౌన్సిలర్ పైన నిందలు వచ్చినావని అని అని అంటున్నాడు. రైటే. ఇక్కడ నేను కమిషన్ అడుగుతున్నా, ఎందుకంటే మాట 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 డిబేట్ అనుకో అదేదో అనుకుంటారు కానీ దాని కూడా మేము నిలబడాలంటే ఒక ఎందుకంటే మా పార్టీ కాబట్టి ఇక్కడ కమిషనర్ గారు అడుగుతున్నా, ఏం సార్ ఇది మీరు ఓపెన్ యాక్షన్ పిలవకపోతే డేట్ ఇవ్వకుండా నోటీస్ ఇవ్వకుండా పిలిచిందా మనము పిలిచినారు అందరూ?
మనం అధ్యక్ష ఆయన కలుస్తారు.